హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు పులిహోరకైతే పులుసు రెడీ చేసేసాను. ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంత నిమ్మకాయలు చింతపండు తీసుకున్నాను. తీసేసుకొని కొద్దిసేపు నానబెట్టేసి పిసికి మంచిగా రసం అయితే తీసేసి ఒక రెండు చెంచాల ఉప్పు, ఒక నాలుగు చెంచాల సారీ నాలుగు చెంచాల ఉప్పు, రెండు చెంచాల పసుపు వేసేసి మంచిగా ఇప్పుడే పొయ్యి ఎక్కిచ్చేసాను. ఇది మరిగాక మంచిగా పులిహోరకైతే తాలింపు పెట్టేసుకుందాము. చాలా బాగుంటుంది చింతపండు పులిహోర అన్నమాట. పిల్లలు అడిగారు కాబట్టి నేనైతే తయారు చేస్తున్నాను. చింతపండు పులుసు అయితే పులిహోరకి రెడీ రెడీ చేసిన చింతపండు పులుసు అయితే మరుగుతుంది. ఒక్క ఐదు నిమిషాలు చాలన్నమాట, ఎక్కువసేపు మరగనించాల్సిన అవసరం లేదు. ఇది మరిగాక మంచిగా తాలింపు పెట్టేసుకోవాలి. ఇప్పుడే స్టార్ట్ అయింది మరగడం. ఒక ఐదు నిమిషాలు చాలు. మంచిగా ఐదు నిమిషాలు అయ్యాక మనం తీసేసి మంచి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపుకైతే నేను పక్కన ఇంకో కళాయి పెట్టేశాను. కళాయి పెట్టేసి మంచిగా ఆయిల్ అయితే పోసేసుకుందాము. కళాయి వేడెక్కేసింది. కొద్దిగా మరింత పోసుకోవాలి, ఎందుకంటే మనం పులిహోర తాలింపు కాబట్టి. ఇంకా పంపు పని చేయరా కొంచెం. ఇది దాదాపు ఒక నాలుగు చిట్లు ఐదు చిట్ల మందం అయితే మంచిగా పోసేసాను. ఎందుకంటే ఒక కేజీ అన్నానికైతే బాగుంటుంది అనమాట. అందుమూలన పక్కనైతే పులుసు చూసారు కదా, చక్కగా అయిపోయింది అనమాట. చాలు, ఇక పొయ్యి బంద్ చేస్తాను. దీన్ని అయితే చక్కగా అయిపోయింది. ఇది వేడెక్కాక ఇగో అన్నీ రెడీ చేశాను. పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పక్కన జీలకర్ర ఉందనమాట. అన్నీ రెడీ చేసేసాను. ఇంగువ, ఇవన్నీ తాలింపులు వేసుకుంటే చాలా బాగుంటుంది. వేడెక్కేసాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి జోడిద్దాము తాలింపులోకి. తాలింపు ఆయిల్ అయితే వేడెక్కేసింది. ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత కొంచెం పల్లీలు అనమాట. ఒక చిన్న గిన్నె తీసుకున్నాను కదా, పల్లీలు వేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా తయారు చేసుకోండి. ఇవైతే కొంచెం చేయితోనే తిప్పుతూ ఉన్నాను, ఏమనుకోకుండా చూడండి. ఎండుమిర్చి అనమాట ఒక ఏడెనిమిది దాకా. ఇవన్నీ మంచి దూరగా మంచిగా వేయించుకోవాలి తాలింపులో, అప్పుడే బాగుంటుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు అయితే మంచిగా వేగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఒక గుప్పెడు మందం కరివేపాకు వేసుకోవాలి. మంచి లేత చూసి కరివేపాకు అయితే వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇవన్నీ మంచి దోరగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. పచ్చి పచ్చిగా చేయొద్దు. కరివేపాకు కూడా మంచి దోరగా వేగితేనే చాలా రుచి ఉంటుంది అనమాట. అందుకే తాలింపులు ఇప్పుడే వేసేసాను. ఫ్రెండ్స్, నేనైతే ఇంగువ అయితే ఎంటీఆర్ది ఇంగువ అయితే తీసుకున్నాను. ఒక అర చెంచా మందం అయితే వేసుకుంటాను ఇందులో ఇంగువ. తాలింపు అయితే చక్కగా మంచిగా దోరగా అయింది. ఇప్పుడు జీలకర్ర అనమాట, ఒక చెంచా మందం జీలకర్ర అయితే వేసేసాను. వేసేసి మంచిగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలా. ఇంతసేపు అయితే హై ఫ్లేమ్లోనే ఉంది. తాలింపు మంచిగా వేగటం కోసం హై ఫ్లేమ్ పెట్టేశాను. ఇప్పుడు అనమాట కొంచెం ఇంగువ అనమాట మూతలో తీసుకున్నాను. వేసేసి మంచిగా కలుపుకోవాలి. చూడు కమ్మటి వాసన వస్తుంది దేని దానికే అనమాట. ఇప్పుడు ఈ తాలింపుని ఈ పక్కన ఇది ఉంది కదా, బంద్ చేశాను. బంద్ చేసి మంచిగా ఇందులో కలుపుకుందాము. ఓకే, అంతా కలిపేసాను కదా, చక్కగా ఆవిరి వచ్చేసింది. పొయ్యి బంద్ చేశాను. మంచిగా పొయ్యి బంద్ చేసేసుకోవాలి వెంటనే. మంచిగా కలిపేసి చల్లారినాక ఒక బాక్స్లో పెట్టేసి చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వారం పది రోజులు ఎటు పోదు. లేదు అప్పటికప్పుడే మేమైతే ఒక కేజీ అన్నం వండేస్తే సరిపోద్ది, పులుసు చక్కగా ఉంటుంది అనమాట. ఒక్కసారికి అయితే అయిపోద్ది మా ఇంట్లో. కేజీ కేజీ బావు దాకా అన్నం వండేస్తే కలిపేస్తాను అనమాట. ఇది ఫ్రెండ్స్ మంచిగా పులిహోరలోకి పులిహోర కోసం తాలింపు ఇట్లా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.